ఇది నా ఫార్ములా కాదు నిర్మాత dil raju. వినోదమే వినోద నేపథ్యంలో. ఓకే, టాలీవుడ్ ఎంట్రీ హర్షిట. సో కథ విన్నారా? సో ఇది ఒకటి చూద్దాం, డిఫరెంట్గా ఉంది. హీరో prabhas అమరన్ ఫేమ్ రాజ్ కుమార్ పెరియస్వామి కాంబినేషన్లో ఓ సినిమాకు సన్నాహాలు మొదలయ్యాయనే టాక్ వినిపిస్తోన్న సంగతి తెలిసిందే. తాజాగా ప్రభాస్ను కలిసిన రాజ్ కుమార్ ఓ కథ వినిపించారని, అది నచ్చిన prabhas సినిమా చేయడానికి ఆసక్తి కనబరచారని బోగట్ట. ఈ సినిమాను యూవీ క్రియేషన్ సంస్థ నిర్మించనుందట. ప్రస్తుతం prabhas చేతిలో నాలుగు సినిమాలు ఉన్నాయి. ఇటు రాజ్ కుమార్ కూడా ధనుష్తో ఓ సినిమా చేయాల్సి ఉంది. ఈ ఇద్దరి ఈ ఇద్దరు తమ కమిట్మెంట్స్ పూర్తి చేశాక ఈ హీరో దర్శకుడి కాంబినేషన్ గురించి ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. prabhas prabhas గురించి మనకు తెలుసు ఎంత క్రేజ్ ఉన్నటువంటి హీరోనో. ఈ క్రమంలో prabhas సినిమా నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అనేది కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఆల్రెడీ రాజాసాబు, అలానే సందీప్ రెడ్డి వంగ సినిమా స్పిరిట్ కానివ్వండి, ఇలా ఉన్నటువంటి కమిట్మెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ కావాల్సి ఉంది. అయినా కూడా ఇంకా నెక్స్ట్ ఏ దర్శకుడికి అవకాశం ఇస్తున్నాడు అనేది సర్వత్రా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి విషయం. ఈ క్రమంలోనే అమరన్ మనం చూసాం. అమరన్ ఎంత అద్భుతమైనటువంటి దేశభక్తిని కలిగించేటువంటి ఒక మిలిటరీ ఆఫీసర్ సంబంధించిన కథని అద్భుతంగా చిత్రీకరించారు. అదైతే యథార్థ గాథ, తన చెన్నైకి సంబంధించినటువంటి ఒక సంబంధించినటువంటి ఒక ఆర్మీ ఆఫీసర్ కథని అద్భుతంగా తెరకెక్కించినటువంటి దర్శకుడు రాజ్ కుమార్. రాజ్ కుమార్కి ప్రభాస్తో సినిమా చేయాలనే ఉద్దేశంతో ఆయన కోసం రాసుకున్న కథని వినిపించడం జరిగింది. ఆ కథ నచ్చిన prabhas ఖచ్చితంగా ఈ కమిట్మెంట్స్ అవగానే ఆ సినిమా చేస్తారు అనేటువంటి క్లారిటీ ఇచ్చినట్టుగా ఈ యొక్క వార్త. అలానే తన సొంత బ్యానర్ అనుకోవచ్చు, యూవీ క్రియేషన్స్ దీన్ని సినిమాని నిర్మిస్తున్నట్టుగా కూడా ఈ యొక్క ఫిలిం నగర్ వార్త. ఇది prabhas సంబంధించినటువంటి తాజా సినిమా విశేషాలు. కాకపోతే మనం ఈనాడుకి వెళ్దాం, కొంత డీటెయిల్గా ఉంది దాంట్లో, ఈనాడు చూసే ప్రయత్నం చేద్దాం. భారీ సెట్లో కొత్త సినిమా సన్నాహాలు. కథానాయకుడు విజయ్ దేవరకొండ ఇప్పటికే కింగ్డమ్ను పూర్తి చేశారు. ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈలోగానే ఆయన మరో చిత్రాన్ని పట్టాలెక్కించేందుకు సిద్ధమయ్యారు. విజయ్ ప్రస్తుతం రాహుల్ సంకృత్యాన్ దర్శకత్వంలో ఓ పాన్ ఇండియా సినిమా చేస్తున్నట్టుగా చేస్తున్న సంగతి తెలిసిందే. మైత్రి మూవీ మేకర్ సంస్థ నిర్మిస్తోంది. ప్రస్తుతం పూర్వ నిర్మాణ పనుల్లో ఉన్న ఈ చిత్రం ఈ నెల రెండో వారం నుంచి చిత్రీకరణ ప్రారంభించుకోనుందని సమాచారం. దీనికోసం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఓ భారీ సెట్ను సిద్ధం చేశారు చిత్ర బృందం. అందులోనే సినిమా సింహభాగం షూట్ చేసుకుంటున్నట్లుగా తెలిసింది. ఇది ఒక periodic action drama. Eighteen fifty four నుంచి ఎయిటీన్ సెవెంటీ ఎయిట్ మధ్య కాలంలో రాయలసీమ ప్రాంతంలో జరిగే కథగా ఉంటుంది. దీనిలో విజయ్ శక్తివంతమైన యోధుడిగా మునుపెన్నడూ చూడని సరికొత్త లుక్లో కనువిందు చేయనున్నారు. ఆయనకు జోడీగా రష్మిక నటించే అవకాశం ఉంది. మరిన్ని వివరాలు త్వరలో వెల్లడి కానున్నాయి. సో ఇది విజయ్ దేవరకొండ సంబంధించిన తాజా ఇన్ఫర్మేషన్. కింగ్డమ్ కోసం అందరు కూడా ఎదురు చూస్తున్నారు విజయ్ ఫ్యాన్స్. సో గతంలో పెద్దగా ఆశించిన ఫలితాలు రాలేదు విజయ్ సినిమా. ఖుషి యావరేజ్ అనిపించినా కూడా దాని తర్వాత వచ్చిన రెండు మూడు సినిమాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా నిరాశపరిచాయి. ఈ క్రమంలో విజయ్ దేవరకొండ రష్మిక కాంబినేషన్ కూడా నేషనల్ లెవెల్లో ఒక క్రేజ్ అయితే ఉంది. సో చాలా కాలం తర్వాత, ఒక గ్యాప్ తర్వాత గీతా గోవిందం కాంబినేషన్లో వచ్చినటువంటి ఈ యొక్క జంటని అందరూ ఓన్ చేసుకున్నారు. వాళ్ళ మీద కూడా రకరకాల పుకార్లు కూడా మనం వింటా ఉన్నాం. ఇద్దరి మధ్య ఎఫ్ఐఆర్ నడుస్తుందని చెప్పి, లివింగ్లో ఉన్నారా లేకపోతే కమిట్మెంట్తో ఉన్నారా, పెళ్లి చేసుకోబోతున్నారు అనేటువంటి రకరకాల ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో వీరిద్దరి కాంబినేషన్ ఒక హిట్ పెయిర్ అనేది ఒక ముద్ర అయితే ఉంది. అదేవిధంగా ఈ యొక్క గ్యాప్లో రష్మిక నేషనల్ క్రష్గా మారి పలు విజయవంతమైన సినిమాల్లో హీరోయిన్గా నటించింది. తాజాగా మనం చూసాం చావా ఎంత పెద్ద హిట్ అయిందో. అంతకంటే ముందు పుష్ప వన్, పుష్ప టూ, అలానే చావా, రీసెంట్గా కుబేరాలో కూడా మంచి మార్కులు కొట్టేసింది రష్మిక. ఈ క్రమంలో విజయ్ దేవరకొండ రష్మిక కాంబినేషన్ కోసం అటు విజయ్ ఫ్యాన్స్, రష్మిక ఫ్యాన్స్ ఇద్దరు కూడా వెయిట్ చేస్తుంటారు. ఈ క్రమంలోనే రాబోయే సినిమాలో ఏదైతే ఇప్పుడు కింగ్డమ్ తర్వాత నెక్స్ట్ సినిమాకు సంబంధించి ఆల్రెడీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో భారీగా ఒక సెట్ వేస్తున్నారట. ఆ సెట్లోనే సింహభాగం మేజర్ పార్ట్ అనేది షూటింగ్ జరగబోతుంది అనేది ఈ యొక్క వార్త. సో ఏది ఏమైనా కూడా రాయలసీమ బ్యాక్గ్రౌండ్లో వచ్చేటువంటి ఈ యొక్క కథ, అది కాకుండా ఎయిటీన్ హండ్రెడ్ అంటే చూడండి త్రీ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ వచ్చేటువంటి కథ. త్రీ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి రాయలసీమలో ఏ విధంగా ఉందంటే నాకు తెలిసి బిఫోర్ బ్రిటిష్ కాలం కంటే ముందు బ్రిటిష్ కాలం టైంలో కావచ్చు మోస్ట్లీ ఆ టైంలో జరిగేటువంటి కథ, అప్పుడు ఉన్నటువంటి ఫ్యాక్షన్ రాజకీయాలు కానివ్వండి, ఆ విధంగా పాలెగాళ్ళు ఫ్యాక్షనిస్టులు ఏ విధంగా ఉన్నారు, అక్కడ ఉండేటువంటి ఒక కథ ఏ విధంగా ఉంటుంది, అటువంటి సన్నివేశాలతో కూడుకున్న కథగా కూడా వీళ్ళు రివీల్ చేశారు. చూద్దాం ఈ సినిమా కూడా ఎలా ఉండబోతుంది అనేది వేచి చూడాల్సిందే. ఇకపోతే అఖండ టూలో హర్షాలి అమ్మాయి ముద్దుగా ముద్దుగా ఉంది. ఈ అమ్మాయి బజరంగి భాయిజాన్లో మున్ని అనే చిన్నారిగా కనిపించి ప్రేక్షకుల హృదయాల్ని కదిలించింది. హర్షాలి మల్హోత్రా ఆమె అఖండ టూ తాండవంలో తెలుగు చిత్ర పరిశ్రమకు పరిచయం అవుతుంది. జనని అనే పాత్రలో హర్షాలి తెరపై సందడి చేయనుంది ప్రకటిస్తూ చేయనుందని ప్రకటిస్తూ చిత్ర బృందం బుధవారం ఫస్ట్ లుక్ను విడుదల చేసింది. balakrishna కథానాయకుడిగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం అఖండ టూ తాండవం. సంయుక్త కథానాయిక ఆది పినిశెట్టి ఓ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఫోర్టీన్ రీల్స్ ప్లస్ పథకంపై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్నారు. ఎం తేజస్వరి నందమూరి సమర్పకులు. దసరా సందర్భంగా సెప్టెంబర్ ఇరవై ఐదున పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు రానుంది. హర్ష హర్షాలి మల్హోత్రా పోషిస్తున్న జనని పాత్ర అఖండ టూ సినిమాకి కీలకమని చిత్రబృందం తెలిపింది. విజయవంతమైన అఖండకి కొనసాగింపుగా అఖండ టూ సినిమా కీలకమని చిత్రబృందం తెలిపింది. విజయవంతమైన అఖండకి కొనసాగింపుగా రూపొందుతున్న ఈ చిత్రానికి సంగీతం తమన్, ఛాయాగ్రహణం Sriram Prasad, Santosh D K, so and so so and so. So ఇది ఈ సినిమాకు సంబంధించినటువంటి అప్డేటు. ఈ అమ్మాయి మనం చూసాం, మున్ని అనే పాత్రలో బజరంగి భాయిజాన్ బజరంగి భాయిజాన్ అనేది పెద్ద నేషనల్ లెవెల్లో హిట్ అయింది. దీనికి ఆల్రెడీ మన రాజమౌళి వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో విజయేంద్ర ప్రసాద్ గారు దీనికి కథ అందించారు. సో విజయేంద్ర ప్రసాద్ గారు అందించిన ఈ కథతో ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఆ సినిమాలో ఒక చిన్న పాప కోసం హీరో ఏ విధంగా పాకిస్తాన్కి వెళ్ళి ఆ అమ్మాయిని తన గమ్యస్థానానికి చేరుస్తాడు అనేది ఈ యొక్క కథ. సో ఇది నేషనల్ ఇంటిగ్రిటీ సంబంధించి కానివ్వండి, అలానే శత్రుదేశమైన పాకిస్తాన్తో మిత్రు మిత్రుత్వంతో ఎలా సల్మాన్ ఖాన్ పాత్ర ముందుకు వెళ్ళింది, ఆ అమ్మాయిని ఏ విధంగా సేఫ్గా వాళ్ళ ఇంటికి చేర్చింది అనేది ఈ కథ. ఇది కథ గురించి మాట్లాడుతూ గతంలో విజయేంద్ర ప్రసాద్ కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు అయితే చేశారు. ఆ బజరంగి భాయిజాన్ అనే సినిమా chiranjeevi హీరోగా వచ్చినటువంటి పసివాడి ప్రాణం సినిమాని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను అని కూడా చెప్పకుండా దాన్ని కాపీ కొట్టాను, దాన్ని సీన్లు లేపేసి ఆ కథ తయారు చేశానని చెప్పేసి ఓపెన్గా బోల్డ్ స్టేట్మెంట్ అయితే ఇచ్చారు విజయేంద్ర ప్రసాద్. సో సో కథ ఏదైనప్పుడు కూడా పసివాడి ప్రాణం కూడా ఒక చిన్న బాబు కోసం chiranjeevi క్యారెక్టర్ ఏ విధంగా ఆ పాపని కాపాడుతాడు అనేది సినిమా అంతా ఆద్యంతం చాలా ఆసక్తికరంగా సాగుతుంది. ఆ పాపని ఆ బాబుని హత్య చేయడానికి చూడటం, హత్య చేయడానికి కారణం ఏంటి, వాళ్ళ మదర్ ఎవరు, వాళ్ళ మదర్ని ఎవరు హత్య చేశారు, ఆ ఒక మూగ అమ్మాయి అయినటువంటి ఆ యొక్క పాత్ర బేబీ సుచిత చేసింది. సో ఇది అప్పట్లో పెద్ద హిట్ సాధించింది నైన్టీన్ ఎయిటీస్లో, I think so ఎయిటీలో స్టార్ ఎర్లీ నైంటీస్లో పసివాడి ప్రాణం రిలీజ్ అయ్యి పెద్ద హిట్ సాధించింది. సో ఆ దాని ఒక మెయిన్ మూల కథని ఆధారంగా తీసుకొని రాసినటువంటి ఆ బజరంగి భాయిజాన్ అనేటువంటి సినిమా సల్మాన్ ఖాన్ కెరీర్లో ఒక మంచి చిత్రంగా నిలిచిపోయింది. ఆ సినిమాలో చిన్న పాపగా నటించినటువంటి ఈ అమ్మాయి హర్షాలి, హర్షాలి అనే అమ్మాయి ఇప్పుడు అఖండ టూ సినిమాలో ఒక కీలకమైన పాత్ర పోషిస్తుంది అనేది ఈ యొక్క వార్త. అమ్మాయి అయితే అప్పుడు చాలా చిన్న అమ్మాయి, ఇప్పుడు చాలా పెద్దగా ఉంది, హీరోయిన్ స్థాయిలో అయితే ఉంది. ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ అయితే ఈ అమ్మాయి చేస్తుంది అనేది ఈ యొక్క వార్త. సో ఇది అఖండ సంబంధించినటువంటి తాజా అప్డేట్.